Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క నిత్య రాజ్యములో ప్రవేశము సమృద్ధిగా ఉండడానికి ఏం చెయ్యాలి, ఎలా ఉంటే మనము దేవుని యొక్క రాజ్య వారసులుగా లేదంటే ప్రవేశము సమృద్ధిగా మనకు ఉంటుంది అంటే, అక్కడ పేతురు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము 5 నుండి కూడా మనం చూసినట్లయితే, మీ విశ్వాసమునందు సద్గుణమును, సద్గుణమునందు జ్ఞానమును, జ్ఞానమునందు ఆశా నిగ్రహమును, ఆశా నిగ్రహమునందు సహనమును, సహనమునందు భక్తిని, భక్తి యందు సహోదర ప్రేమను, సహోదర ప్రేమయందు దయను అమర్చుకొనుడి. ఇవి మీకు కలిగి విస్తరించిన యెడల అవి మన ప్రభువైన యేసుక్రీస్తును గూర్చిన అనుభవ జ్ఞానము విషయములో మిమ్మును సోమరులైనను నిష్ఫలులైనను కాకుండా చేయును. అంటే మనము సద్గుణములో, జ్ఞానములో ఆశా నిగ్రహము, ఆశా నిగ్రహములో సహనము, సహనములో సహోదర ప్రేమ, సహోదర ప్రేమయందు దయ, దయలో మరి ఇవన్నీ కూడా మనము అమర్చుకొని ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్న మాట, ఇవి మీకు కలిగి విస్తరించినడల అవి మన ప్రభువైన యేసుక్రీస్తును గూర్చిన అనుభవ జ్ఞానము విషయంలో సోమరులుగా నిష్ఫలుగా కాకుండా ఫలభరితమైన జీవితాన్ని ఇస్తాయి. వాటిని అవి మనకేం చేస్తాయంటే నిత్య రాజ్యములో ప్రవేశము పొందుటకు, సమృద్ధి అయిన ప్రవేశాన్ని మనం పొందుకొనుటకు మనకి సహాయము చేస్తాయి. కాబట్టి దేవుని బిడలము ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా దేవునితో అనుభవ జ్ఞానము కలిగి ఉండాలి అనే విషయాన్ని ఇక్కడ ఎంతో స్పష్టంగా తెలియచేస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుని బిడ్డలమైన మనము విశ్వాసములో సద్గుణము, సద్గుణములో జ్ఞానము, జ్ఞానములో సహనము, ఆశా నిగ్రహము, ఆశా నిగ్రహములో సహనము, సహనము భక్తి, భక్తి యందు సహోదర ప్రేమ, సహోదర ప్రేమ యందు దయను అమర్చుకొనుడి. వీటన్నిటినీ కూడా మన జీవితంలో మనలో వాటిని అమర్చుకొని మనం ఉన్నప్పుడు, అలాగే యేసుక్రీస్తు ప్రభువారిని గూర్చిన అనుభవ జ్ఞానం విషయంలో మరి ఫలభరితముగా ఉండుటకును దేవుని యొక్క నిత్య రాజ్యములో ప్రవేశము సమృద్ధిగా అనుగ్రహింపబడును. సో ఏ విషయంలో ఒకవేళ మనం వెనకబడుతూ ఉన్నప్పటికీ ప్రభువారు మనకిచ్చిన అవకాశాన్ని బట్టి సద్వినియోగం చేసుకొనచ్చు నిత్య రాజ్య ప్రవేశములో సమృద్ధి కలిగిన వారమై మనం ఉండునట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయము చేయునుగాక. ఆమేన్. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలయ్యా. మీరు నమ్మదగిన దేవుడు, కృప కలిగిన దేవుడు అయ్యా. నా తండ్రి, సమయంలో ప్రభువా నీ బిడ్డలమైన మేము మీ పాదాల చెంతకు వచ్చి ఉన్నాం నాయనా. ప్రతి విశ్వాసి ఆధ్యాత్మికంగా ఎదిగి ఫలించి అభివృద్ధి పొందే విషయాలు ప్రభువా మీరు ఇక్కడ మా కొరకు మీరు రాసుంచి ఉన్నారు నాయన. నీ కృప మాకు తోడుగా ఉంచి ఉన్నారు. నీ ఆత్మ బలముతో మమ్మల్ని నింపుతూ ఉన్నారు నాయనా. నీ బిడలమైన మేము తండ్రి స్వచ్ఛమైన సహోదర ప్రేమను కలిగిన వారమై ఒకరి ఎడల ఒకరకు బాధ్యత భారమును కలిగిన వారమై, ఒకవేళ ప్రభువా నీ రాకడ ఆలస్యమైతే నైనా భూమి మీద ఉన్న బిడ్డలందరికీ నీ రక్షణ సంకల్పము అనుగ్రహించి మీరు మహిమ తెచ్చుకోమని మేము కోరుతూ ఉన్నాం. మీ కృపను బట్టి, నీ కాపుదలను బట్టి నా దేవా నిత్యుడగు తండ్రిగా మీ యొక్క ఆశీర్వాదము మాకు ఒక్కొక్కరికి కావాలయ్యా. నీ కృపలతో నింపండి నాయనా. నిత్య రాజ్యములో ప్రవేశము సమృద్ధిగా కలుగుటకు మీ కృపను మాకు మెండుగా అనుగ్రహించారు నాయనా. నీకే మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. సకల మహిమ ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ ఉన్నాం తండ్రి, నీకే స్తోత్రాలు. బలహీనలను బలపరచువారు మీరే, శక్తిహీనులకు బలాభివృద్ధినిచ్చేవారు మీరే ప్రభువ. మీ ఆత్మ అభిషేకం ఒక్కొక్కరి మీదను ఉంచి నీ కృపలతో నింపి మీ నామానికి మీరు మహిమ తెచ్చుకునమని, ఎవరెవరైతే హ్యాపీ బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీ చేసుకుంటున్నారో వారికి మీరు తోడై ఉన్నారు నాయనా. నీ కృపను ప్రభు ఈరోజు బర్త్డే చేసుకుంటున్న బిడ్డలకును మీరు తోడై ఉన్నారు. మీ కృప ఆశీర్వాదాలతో మమ్మల్ని నింపుచూ ఉన్నందుకు మీకు మా నిండు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, Amen, amen, amen. God bless you. దేవుని కృప మీ అందరికీ తోడైయుండుగాక. ఆయన సన్నిధి కాంతి మన జీవితాల మీద ప్రకాశించునుగాక. ఆమేన్. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.